Hi, hello, welcome to QubeTV. నేను మీ యాంకర్ ఫాతిమా. వంటింటి చిట్కాలు అంటే మనకు బాగా సుపరిచితమైనటువంటి వ్యక్తి ఎవరంటే ఆయనే మన ప్రముఖ డాక్టర్ చిట్టిభట్ల మధుసూదన శర్మ గారు. మీ వల్ల మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాము. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా. బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారమ్మా?
చాలా బాగున్నాను సార్. మీరు చాలా మంచి చిట్కాలు చెప్తారని చెప్పి మన ప్రేక్షకులు కూడా అంటున్నారు.
అవును,
ఆ గత ఎపిసోడ్లో అయితే మనము గ్యాస్ ట్రబుల్కి సంబంధించి చెప్పుకున్నాం వీడియోస్, అది చాలా బాగా రీచ్ అయింది సార్.
ఎస్,
చాలా మంది ఇంకా ఏమైనా కొత్తగా రెమెడీ ఏమైనా చెప్తారా మాకు గ్యాస్ ట్రబుల్కి సంబంధించి అని అడుగుతున్నారు. సో గ్యాస్ ట్రబుల్కి సంబంధించి చాలా మంది ఫేస్ చేస్తున్నారు కాబట్టి ఇంకొక రెమెడీ ఏమైనా చెప్తే బాగుంటుందని అనుకుంటున్నాను. చెప్పండి మా వ్యూవర్స్కి.
ఓకేమ్మా. చాలా చాలా రెమెడీస్ ఉన్నాయమ్మా. ఇలా చెప్తూనే ఉంటానమ్మా. అన్ని టాప్ ఫార్ములాస్ అమ్మా, అన్ని అనుభవయోగాలు, తయారు చేసుకోవడం సులువు, వాడుకోవడం సులువు, మంచి రిజల్ట్స్ వస్తాయమ్మా. ఇప్పుడు ఒకటి చెప్తాను చూడమ్మా.
అవును సార్. ఓకే.
దీనికి కావాలో దీనికి కేవలం రెండు పదార్థాలమ్మా. సోంపు గింజల పొడి ఒక వంద గ్రాములు కావాలమ్మా.
సోంపు గింజలు
సోంపు గింజలు మనకందరికీ తెలుసు కదమ్మా. సోంపు గింజలు ప్రతి ఇంట్లో ఉంటాయి కదమ్మా.
ఇదిగోండి.
ఒక వంద గ్రాములమ్మా. ఔషధం తయారు చేసి చూపించేందుకు కొద్దిగా కలుపుతాను ఇందులో.
ఓకే.
యాక్చువల్గా ఏంటంటే వంద గ్రాములు తీసుకోవాలన్నమాట సోపు గింజల పొడి. అలాగే రెండవది వచ్చేసి నల్ల ఉప్పు అమ్మా, బ్లాక్ సాల్ట్ అంటారమ్మా దీన్ని.
నల్ల ఉప్పు
దీన్ని ఒక ఇరవై గ్రాములు తీసుకోవాలమ్మా, ఇరవై గ్రాములు అమ్మా.
ఇరవై గ్రాములు.
ఫార్ములా ఇది. సో హండ్రెడ్ గ్రామ్స్ సోంపు గింజల పొడి అమ్మా. సో ఇరవై గ్రాములు నల్ల ఉప్పు పొడి.
నల్ల ఉప్పు.
కేవలం ఈ రెండు పదార్థాలేమ్మా. నిజంగా ఇవి తయారు చేసుకొని వాడుకుంటే ఆ రిజల్ట్ చూసిన తర్వాత బ్రహ్మాండమైనటువంటి ఆశ్చర్యాన్ని పొందుతారమ్మా. చాలా ఫాస్ట్గా పనిచేస్తుందమ్మా. ఎంతోమంది కొన్ని వేల మంది ఈ యొక్క ఫార్ములాను వాడి చక్కటి ఫలితాన్ని పొంది మాతో ఫీడ్బ్యాక్ ఇవ్వడం కూడా జరిగిందమ్మా. చూడండమ్మా, కేవలం అర నిమిషం ఒక్క నిమిషం లోపే బ్రహ్మాండమైనటువంటి gastric trouble మెడిసిన్ రెడీ అయిపోయింది. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఒక ఈ యొక్క మెడిసిన్ అమ్మా ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాల తర్వాత, రాత్రి ఆహారం తర్వాత కూడా ఒక పది పదిహేను నిమిషాల తర్వాత తీసుకోవాలమ్మా. ఎలాగంటే ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకోవాలమ్మా.
అవును సార్.
వాటర్ కూడా fridge water, cold water, ice water కాకుండా మామూలు టెంపరేచర్లో ఉన్నటువంటి వాటర్.
నార్మల్.
గోరువెచ్చని నీళ్ళైతే మరీ మంచిదమ్మా, లేకపోతే మామూలు వాటర్ అని సరిపోతుంది.
ఓకే.
ఆ వాటర్లో జస్ట్ అర అర టీ స్పూన్ అమ్మా, అంతే
Half teaspoon.
అమ్మా. చూస్తున్నారు కదమ్మా, ఎక్కువ కూడా అవసరం లేదమ్మా. అంటే ఇంచుమించు టూ అండ్ హాఫ్ గ్రామ్స్ లేదా త్రీ గ్రామ్స్, అంతకంటే అక్కర్లేదమ్మా.
ఓకే.
ఈ విధంగా ఈ యొక్క పౌడర్ని ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో మిక్స్ చేసేయాలమ్మా.
మిక్స్ చేసేస్తే
బ్రహ్మాండమైనటువంటి ఈ gastric trouble తగ్గించేటువంటి అద్భుతమైనటువంటి ఔషధం రెడీ అయిపోతుంది. కేవలము ఒక అర నిమిషం లేదా ఒక్క నిమిషం లోపే బ్రహ్మాండమైనటువంటి ఔషధం రెడీ అయిపోతుందమ్మా. ఈ యొక్క ఔషధం వాడుకోవడం వల్ల gastric trouble సంబంధించినటువంటి ఇంచుమించు అన్ని రకాల సమస్యలు తగ్గిపోతాయమ్మా. కడుపు ఉబ్బరంగా ఉండడము, అదేవిధంగా కడుపులో వికారంగా ఉండడము, మోషన్ సరిగ్గా కాకపోవడము, అదేవిధంగా ఆకలి సరిగ్గా లేకపోవడము, అట్లే తేనుపులు రావడము, కడుపులో మంటగా ఉండడము, వాంతి వచ్చినట్టు ఉండడము, ఇలాంటి అనేక రకాలైన లక్షణాలకి ఈ యొక్క ఔషధం బ్రహ్మాండమైనటువంటి ఔషధం అమ్మా.
సో ఈ యొక్క ఔషధాన్ని రోజు రెండు సార్లు వాడుకోవడం వల్ల కొన్నాళ్ళకి పౌడర్ అయిపోతుందమ్మా మనం తయారు చేసి పెట్టుకున్నది. సో మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసుకొని మళ్ళీ వాడుకుంటుండాలమ్మా. ఎక్కువ రోజులు వాడినా ఏం ఇబ్బంది ఉండదమ్మా, ఎన్ని రోజులు వాడినా ఇబ్బంది ఉండదు.
చాలా చక్కటి ఇంట్లో దొరికేటువంటి మెడిసిన్ వాల్యూస్ గల చాలా మంచి ఔషధాన్ని మీరు మాకు చెప్పారు. సో తప్పకుండా మా వ్యూవర్స్ వాడతారు సార్. సో ఇది వ్యూవర్స్ చూసారు కదా, మనకి ఇంట్లో వంటింట్లో దొరికేటువంటివే ఈ సోంపు కానీ బ్లాక్ సాల్ట్ కానీ ఆ రెండు మిక్స్ చేసుకొని నార్మల్ వాటర్లో ఒక హండ్రెడ్ ఎంఎల్ తాగితే చాలు. పొద్దున సాయంత్రం తాగితే చాలా మంచిగా వర్కౌట్ అవుతుంది అంటున్నారు డాక్టర్ గారు. సో మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Until that keep watching QubeTV. Bye bye, signing off me anchor Fatima.